హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం kotha amavasya అంటే phalguna amavasya రోజున పూజ ఎలా చేయాలి, ఆ రోజు ఏ ఏ దేవుళ్ళని పూజించాలి, ఆ రోజు పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. పాల్గొన మాసంలో బహుళ పక్షంలో వచ్చే amavasya తిథిని kotha amavasya లేదా phalguna amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ kotha amavasya గ్రామ దేవతలకి చాలా ప్రీతిపాత్రమైనది. ఈ kotha amavasya ఉగాది ముందు రోజున వస్తుంది. ఉగాది ముందు వచ్చే ఈ amavasya రోజున గ్రామ దేవతలను తప్పకుండా పూజించాలి. కాబట్టి ఈ amavasya రోజున మీకు దగ్గరలో ఉన్న పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, పోలేరమ్మ ఇలా గ్రామ దేవతల ఆలయాలకి వెళ్ళాలి. గ్రామ దేవతలకి పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించి దీపారాధన చేయాలి. అలాగే గ్రామ దేవతలకు బోనంను సమర్పించి పరమాన్నం మరియు పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. మీకు వీలైతే గ్రామ దేవతలకు చీర మరియు బ్లౌజ్ పీసును కూడా సమర్పించాలి. ఈ kotha amavasya రోజున ఇలా చేయడం వల్ల గ్రామ దేవతల యొక్క అనుగ్రహం కలిగి రాబోయే కొత్త సంవత్సరం మొత్తం సకల సుఖాలను పొందవచ్చు. గ్రామ దేవతల ఆలయాలు మీకు దగ్గరలో లేకుంటే దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి. ఈ phalguna amavasya అంటే kotha amavasya దుర్గాదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ రోజున దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి కుంకుమార్చన చేయాలి. కుంకుమార్చన చేసి ఆ కుంకుమను నుదుటన ధరించాలి. తర్వాత దుర్గాదేవి ఆలయంలో ఓం దుమ్ దుర్గాయై నమః అని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలండి. ఇలా చేస్తే ఎలాంటి కష్టాల నుంచైనా సులభంగా బయటపడవచ్చు. అలాగే phalguna amavasya అంటే ఈశ్వరుడికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున మారేడు దళాలకి గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాన్ని శివుడి ఫోటోకి గాని శివలింగానికి గాని సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అలాగే మారేడు దళాలు కలిపిన నీటితో శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందండి. అలాగే ఈ అమావాస్య రోజు ప్రదోష కాలంలో శివాలయంలో దీపారాధన చేయాలి. తర్వాత ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే ఈ phalguna amavasya రోజున దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి. ఈ phalguna amavasya రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో రాగి చెంబుతో నీళ్లు పోసి బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ బొట్టు మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవ నూనె పోసి 8 వత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత నమస్కారం చేసి ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల జాతక దోషాలు, పితృదోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోయి అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం phalguna amavasya అంటే kotha amavasya రోజున పూజ ఎలా చేయాలి, ఆ రోజు ఏ ఏ దేవుళ్ళని పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.